ఫ్రెండ్స్, ఇలా సన్నగా దొండకాయ ముక్కలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చక్కగా చూడండి, బాగా లేతగా ఉన్నవి దొండకాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆయిల్ పెట్టాను, స్టవ్ వెలిగించి. ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నాటు దొండకాయలు కాబట్టి బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం తొందరగా మగ్గుతాయి. ఒక అర టీ స్పూన్ వేసాను, తర్వాత చూసేద్దాం. అదేవిధంగా ఇది కూడా వేస్తే వాటితో పాటు మగ్గిపోతాయి. సాయి మినపప్పు, జీలకర్ర, ఆవాలు. అదేవిధంగా అర టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగాలి. కొంచెం పసుపు ఎక్కువ వేస్తానండి, వాడతానండి నేను కర్రీలో, కర్రీస్లో పసుపు ఎక్కువ వాడుతుంటాను. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి చలికాలం దానికి తోడు కొంచెం పసుపు కలుపుకున్న వాటర్ తాగితే పరగడుపున డైలీ మంచిది. కొంచెం చల్లదనానికి వేడి అనేది చేస్తుంది, కొంచెం శరీరం చలవని తగ్గిస్తుంది, మరి అంత చలవ కాకుండా. కాకపోతే అలా చెబితే ఎవరు తాగరు కదా, అందుకని కొంచెంలో కొంచెమైనా నేను కర్రీస్లో కొంచెం పసుపు ఎక్కువ వాడుతుంటా. కావాలనే వేస్తాను, తెలుసు కొంచెం తగ్గించాలని, అయినా కావాలని ఆ విధంగా అయినా సైనస్ ప్రాబ్లం ఉంది కాబట్టి కొంచెం ఆ విధంగా అయినా మంచిది కదా హెల్త్ కని వేస్తుంటాను. చూసారు కదా, ఎర్రగా వచ్చేసింది బ్రౌన్ కలర్లో. పసుపు వేయడం వల్ల మీకు అంతగా అనిపించకపోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు కూడా కట్ చేసి సన్నగా ఒక రెబ్బ, ఎక్కువ వేస్తే మళ్ళీ అసలు అసలుకే మోసం వస్తుంది.
వేస్తే ఇప్పుడు ఈ ఫ్రైలో తీసి తీసి వేయడానికి ఎక్కడ వాళ్ళు ఏరుకోలేరు, సన్న ముక్కలు కనిపించవు కదా కంటికి. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు వేసుకుందాం. దొండకాయలు అయితే మంచిగా లేతవిగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇప్పుడు మూత వేద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ ఉందాం. ఫ్రెండ్స్, మన దొండకాయల ఫ్రై ఇలా రెడీ అయింది. చక్కగా చూసారు కదా, తాలింపేసి అవి మా కొంచెం వేగినాక మూత తీసి ఇంకో ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని చిన్నులపాయి, కారము, సాంబార్ కారం దాన్ని మళ్ళీ కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం వేసాను. ఇప్పుడు ఈ విధంగా అయినా అన్నంలో నంచుకొని తినచ్చు, లేదంటే పప్పులో అయినా రోటీలో అయినా లేకపోతే టమాటా చట్నీలో అయినా నంచుకొని తినచ్చు. నేనైతే ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ అందరికీ ఒక విషయం, ఆహారాన్ని ఎప్పుడూ వేస్ట్ చేయవద్దు. మిగిలితే మీరు తినగా మిగిలినది వేస్ట్ చేయవద్దు, తినండి. లేదు అనుకుంటే మేము తిన్నాము అనుకుంటే ఫ్రిడ్జ్లో రెండేసి రోజులు ఉంచేసి పారేయడాలు అట్లా చేయవాకండి. ఎవరన్నా మనకంటే కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, అది కూడా లేక అల్లాడే వాళ్ళు, వాళ్ళకి ఇవ్వండి. కనీసం వాళ్ళు అందుబాటులో లేకపోతే కొంచెం ఒక సెంటర్ వరకు నాలుగు అడుగులు వేయండి. వేసి రోడ్డు మీద ఉంటారు కదా, ప్లాట్ఫామ్ పైన చక్కగా తీసుకుంటారు. ఏ వస్తువు పా తినే ఆహారం అనేది వేస్ట్ చేయవాకండి, నా విజ్ఞప్తి. Thanks అండి. నా ఓహో ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ ముందుగా thanks. అలాగే మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే ఇలాగే మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు తెస్తుంటాను. Thank you friends.